అరే సూర్య, ఈ వేసవిలో వేడివేడి ఆహారం తినడం మంచిదా, చల్లని ఆహారం తినడం మంచిదా?
నోరెత్తకుండా మీ ఆవిడ ఏది వండి పెడితే అది తినడం మంచిదిరా.
ఆ.
సార్, బియ్యం తీసుకొస్తానని ఇంటి నుండి 10 రోజుల క్రితం వెళ్ళిన మా ఆయన ఇంకా తిరిగి రాలేదు. మరి ఇంతకాలం ఏం చేశారు మేడం? ఉప్మా, మ్యాగీ, ఫ్రూట్స్ వీటితో మేనేజ్ చేస్తూ వచ్చాను సార్.
చాలా వరకు మగాళ్ళు తమకొచ్చిన ప్రాబ్లమ్స్ గురించి భార్యతో ఎందుకు డిస్కస్ చేయరు?
మనకి వచ్చిన మలేరియా గురించి దోమలతో డిస్కస్ చెయ్యం కదా, అందుకు.
<laughs>
ఒకసారి నోరు తెరువు బాబు.
మీరే నయం డాక్టర్ గారు, మా ఆవిడ ఎప్పుడు నోరు ముయ్యండి అంటుంది.